అంతా ఊహించినట్లే గౌతమిపుత్ర శాతకర్ణి ఆడియో వేడుకలో జూనియర్ కానీ కళ్యాణ్ రామ్ కానీ కనిపించలేదు. దీంతో బాబాయ్ Balakrishna, అబ్బాయి ఎన్టీఆర్ మధ్య విభేదాలు అలాగే ఉన్నాయని మాట్లాడుకుంటున్నారు సినీ జనాలు. ఈ వేడుక కోసం డిజిటల్ ఇన్విటేషన్ను తయారు చేయించి మరీ 100 మంది విశిష్ట అతిథులకు ఆహ్వానం పంపింది చిత్ర బృందం. చంద్రబాబు, వెంకయ్యనాయుడు సహా పలువురు ప్రముఖులు ఈ వేడుకకు హాజరయ్యారు. కానీ నందమూరి ఫ్యామిలీ నుంచి మాత్రం ఎవ్వరూ హాజరు కాలేదు. దీంతో రెండు ఫ్యామిలీల మధ్య దూరం తగ్గలేదన్న టాక్ వినిపిస్తోంది. శాతకర్ణి టీం వారికి ఆహ్వానాలు అందజేయలేదా, లేక ఇచ్చినా వారే హాజరు కాలేదా, వారికి రావడం కుదరలేదా అన్న ప్రశ్నలు వినిపిస్తున్నాయి. నందమూరి జానకిరామ్ తనయుల నూతన పట్టు వస్త్రాలంకరణ ఫంక్షన్కు ఎన్టీఆర్, కళ్యాణ్ రామ్ హాజరయ్యారు. అలాంటప్పుడు ఆడియో వేడుకకు ఎందుకు రాలేదనే సందేహాలు వ్యక్తం చేస్తున్నారు. గౌతమిపుత్ర శాతకర్ణి ట్రైలర్ విడుదలైనప్పుడు ఎన్టీఆర్, కళ్యాణ్ రామ్లు ట్విట్టర్లో ప్రశంసల వర్షం కురిపించారు. శాతకర్ణి అదరహో శాతకర్ణిగా Balakrishna అద్భుతంగా ఉన్నాడంటూ పొగిడేశారు. దీంతో బాబాయ్ అబ్బాయిల మధ్య సాన్నిహిత్యం బాగానే ఉందని అంతా భావించారు. అయితే ఇంతలోనే ఆడియో వేడుకలో అన్నదమ్ములు కనిపించకపోవడంతో నెగటివ్ టాక్ మొదలైంది. అయితే ఇదేమంత పెద్ద విషయం కాదని నందమూరి సన్నిహితులు అంటున్నారు.